దేవుని కొరకు బతకాలి, కొంచెమైనా దేవుని పని చేయాలని గుండెల్లో ఆశ ఆరాటం ఉంటే కావాల్సిన మార్గాలన్నీ దేవుడే ఓపెన్ చేస్తాడు. కానీ ఆశ ఉండాలి కదండి. సాకులు చెప్పి తప్పించుకుంటే ఎట్టండి? సాకులు చెబితే ఎట్టండి దేవుడికి? ఆ? జీవితం చిన్నదండి, ఇంత పెద్దది కాదు. చిన్నది అయిపోయింది, ఇప్పటికే సగం లైఫ్ అయిపోయింది. ఇంకేందండి, ఏడుందండి? ఎప్పుడు పిలుస్తాడో తెలుసా అండి మనకి? చాలు వచ్చేసే అన్నాడంటే ఇంకంతేనండి. నిలబడ్డాడు నిలబడ్డట్టే, కూర్చున్నాడు కూర్చున్నట్టేనండి. చూడలేదండి మీరు? చాలా మందిని చూడలేదండి? ఆటో ఎక్కి కూర్చొని "ఏ, ఏం కాదు ఎడవ, ఏమైంది నాకు, బానే ఉన్నాను" అనుకుంటూ పోయాడు. బాడీ వచ్చింది ఇంటికి, ఏమైంది అనుకుంటా పోయాడు. ఎంతవరకు అండి మనుషుల లైఫ్? పిలుపు రాకముందు, ఆ రాకడ రాకముందు జాగ్రత్త పడాలి కదండి. లైఫ్ అంతా ఏం తిందాం, ఏం తాగుదాం, ఏం ధరించుకుందాం, ఈ ఆనందం ఎన బతుకంతా తృప్తుందా? తృప్తుందా? తిన్నాం రకరకాలు, తృప్తి తీరిందా? కట్టాం రకరకాలు, తృప్తి తీరిందా? అనుభవించాం రకరకాలు, తీరిందా? తీరదు. ఇది సెలయేరు కాదు, ఇది ఎండమావి. ఎండమావి దాహం తీరిద్దా? ఈ బతుకంతే. అందుకే దేవుడిచ్చిన దానిలో సంతృప్తి చెందటం, ఉన్నంతలో కృతజ్ఞతలు చెప్పుకోవటం, ఎక్కువ మైండ్ అంతా దేవుని కొరకు నేను ఎలా ఖర్చు చేయాలి.